అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు ఈరోజు పొట్టలో మనకు అసౌకర్యాన్ని కలిగించే యాక్యూట్ ఎరోసివ్ గ్యాస్ట్రైటిస్ గురించి తెలుసుకోబోతున్నాం ఒక్కొక్కసారి సడన్గా ఈ గ్యాస్ట్రైటిస్ వచ్చేస్తుంది ఇప్పుడు పొట్ట లోపల ఉండే అంచులమట కణజాలం ఏదైతే ఉంటుందో ఆ కణజాలం లోపల కాస్త ఇన్ఫ్లమేషన్ వల్ల ఎరోజన్ వచ్చేస్తుంది మనం ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా పడ్డామనుకోండి ఊరికి పై పైన తోలు లేచి దోకిపోతుంది లైట్గా అంటే పుండులాగా గాయంలాగా గుంట పడదు కానీ పై పైన లేచిపోతుంది అలాగే పొట్ట అంచు భాగాల్లో ఉండే సెల్స్లో అట్లా ఇన్ఫ్లమేషన్ వచ్చి ఎరోజన్ లాగా వస్తే ఇది సడన్గా వచ్చేస్తుంది ఉన్నట్టుండి ఒక్కరోజు రెండు రోజులు అట్లా సడన్గా వస్తే దీన్ని యాక్యూట్ ఎరోజివ్ గ్యాస్ట్రైటిస్ అంటారనమాట ఈ ఏరోజిన్ అనేది ఎక్కువై అక్కడ నిదానంగా కాస్త గుంటలాగా పడింది అనుకోండి పుండులాగా పడిపోతే దానికి అల్సర్ అంటారనమాట అందుకనే సివియారిటీని బట్టి అది అల్సర్గా ఉందా ఏరోజిన్గా ఉందా అనేది నిర్ణయిస్తారు మరి ఇట్లాంటి ఏ రకంగా ఉంది అనేది ఎండోస్కోప్ వేసి డాక్టర్లు చూసినప్పుడు వాళ్ళకి కనిపిస్తుంది అక్కడ ఏ రకంగా రెడ్గా ఎట్లా ఉంది మరి ఏరోజిన్ ఉందా లేకపోతే పుండు పడింది అనేది వాళ్ళు తెలియచేస్తే మనకు అప్పుడు అర్థమవుతుంది అనమాట మరి ఇట్లాంటి యాక్యూట్ ఎరోజివ్ గ్యాస్ట్రైటిస్ రావడానికి కారణాలు ఏమిటంటే ఆల్కహాల్ కొంతమంది మానసిక ఒత్తిడి ఎక్కువైన ఒక్కసారి ఎక్కువగా రెండు మూడు రోజులు అదే పనిగా తాగేస్తూ ఉంటారు ఇలా సడన్గా ఎక్కువ ఆల్కహాల్ తాగేటప్పుడు కూడా ఇలాంటి ఎరోజన్ పొట్టంచులమ్మటం వచ్చే అవకాశం ఉంటుంది ఆ కెమికల్ ఎఫెక్ట్కి ఆల్కహాల్ ఎఫెక్ట్కి ఇక రెండవ తీసుకుంటే హై ఎసిడిక్ ఫుడ్స్ ఆమ్లత్వం కలిగి ఉన్న ఆహారాలు అంటే బాగా ఎక్కువ పంచదారవి బాగా యాసిడిక్ ఫుడ్స్ అంటే ఐస్ క్రీమ్స్ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగేస్తారు ఒక్కోసారి యాసిడిక్ ఫుడ్స్ కదా ఇవన్నీ అలాగే ఒక్కొక్కసారి బాగా రెడీమేడ్ ఫుడ్స్ బాగా ఎసిడిక్గా ఉంటాయి కొన్ని అలాంటివి తిన్న తర్వాత ఏ రోజున అప్పటికప్పుడు పొట్టంచులమట ఆ పొరల్ లైట్గా డ్యామేజ్ అయిపోతుంది అనమాట వరుసుకుపోయినట్టు అయిపోతాయి కణాలన్నీ కూడా ఇక మూడవది ఒక్కొక్కసారి ఎక్కువ కారం ఉన్న ఆహారం తినేస్తారు ఎర్ర కారం బాగా వేసిన ఆవకాయ నిలవచోడు ఇప్పుడు ఈ సీజన్లో చాలామంది కొత్త ఆవకాయలు కొత్త పచ్చళ్ళు ఒక్కసారి ఎక్కువ తినేస్తారు బాగున్నాయి అని ఈరోజు వెళ్ళేదానికంటే ఒక్కసారి ఎక్కువ కారం ఘాట్ అయింది వెళ్ళేసరికి అక్కడ పొట్టంచులమట ఆ ఓర్పు వచ్చేస్తుంది అనమాట ఏ వచ్చేస్తుంది అనమాట ఇక నాలుగో వచ్చేస్తే హై స్పైసీ ఫుడ్స్ ఒక్కొక్కసారి బాగా మసాలాలు ఘాట్ ఎక్కువ ఉన్నాయి ఏదో తినాలనిపిస్తుంది ముసరిగా ఉండి చల్లగా ఉండి అయితే పార్టీకి వెళతారు అలాంటి చోట ఘాటు అయినా బాగా తినేస్తారు ఆ ఉన్నట్టుండి అట్లా మసాలా ఘాటు ఎక్కువ వేసరికి కూడా కొంతమంది ఎక్కువ వేసి ఉండేస్తారు ఒక చోట ఆ ఘాటుకు కూడా ఆ ఎరోజన్ వచ్చేస్తుంది లోపల భాగంలో ఇక ఐదవది కొంతమందికి ఫుడ్ పాయిజనింగ్ వల్ల కూడా మరి ఆ ఎరోజన్ అనేది ఏర్పడే అవకాశం పొట్టంచులమ్మట ఉంటుందన్నమాట ఇక ఆరవది మెయిన్ రీజన్ తీసుకుంటే చాలామంది మంచినీళ్ళు తక్కువ తాగటం వల్ల కొన్ని సందర్భాల్లో బాడీ బాగా డీహైడ్రేట్ అవ్వటం వల్ల పొట్టంచులమ్మట జిగురు తగ్గిపోయి డైరెక్ట్గా మరి యాసిడ్ దాడి చేయడం వల్ల ఎరోషన్ వచ్చేస్తుంది అనమాట అక్కడ వరుసకుపోతుంది ఇంకా ఏడవది కొంతమంది కొన్ని యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఆ పొట్టల అంచులమట ఎరోషన్ వచ్చేస్తుంది అనమాట ఇక ఎనిమిదవ తీసుకుంటే స్ట్రెస్ కానీ మానసిక ఒత్తిడి యాంగ్జైటీ ఇట్లాంటి డిప్రెషన్ ఇవన్నీ ఉన్నప్పుడు జిగురు ఉత్పత్తి బాగా తగ్గిపోతుంది యాసిడ్ ప్రొడక్షన్ బాగా పెరిగిపోతుంది అనమాట కొంతమంది సడన్గా మానసిక స్థితి ఇట్లా బాగున్నప్పుడు అలాంటి వారికి పొట్టలో వరుపు వచ్చే అవకాశం ఎరోషన్ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట ఇవన్నీ ముఖ్యంగా పొట్టలు యాక్యూట్ ఏ రోజు గ్యాస్ట్రైటిస్ రావడానికి కారణాలుగా చెప్పచ్చు మరి దీన్ని రకరకాల యాంటాసిడ్ మందులు వేసి ఉపశమనాన్ని మనం పొందుతూ ఉంటాం కానీ ఎప్పుడన్నా షడన్ ఇట్లాంటివి వచ్చినప్పుడు అసలు మందులు వాడకుండా ఇంట్లో ఎట్లా తగ్గించుకోవచ్చు అనే విషయానికి వస్తే రోజు నాలుగు లీటర్లు ఐదు లీటర్లు మంచినీళ్ళు త్రాగటం నీరు కూడా తినేటప్పుడు త్రాగకుండా తినటానికి ముందు త్రాగేసే పద్ధతి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది మీకు మంచినీళ్ళు బాగా తాగేసరికి బాడీ అంత హైడ్రేట్ అయి ఉంటుంది అంటే నీటి నిష్పత్తి శరీరంలో బాగా సరిపడా ఉంటుంది ఎప్పుడైతే శరీరంలో నీరు బాగా ఉంటుందో ఆ కణాలన్నీ నీటితో ఉండి పొట్టంచులమట జిగురు ఉత్పత్తి చేసే కణజాలానికి నీరు పుష్కలంగా ఉండి పొరలమ్మట జిగురు ఎక్కువ స్రవిస్తుంది ఆ జిగురు స్రవిస్తే ఆటోమేటిక్గా ఆ ఎరోషన్ రాకుండా జిగురు రక్షణ కలిగిస్తుంది అప్పుడు కారం వల్ల కానీ ఎక్కువ యాసిడ్ వల్ల కానీ మసాలాల వల్ల కానీ అసలు ఇట్లాంటి మంటలు రాని స్ట్రెస్ వల్ల కొన్ని యాసిడ్స్ ఎక్కువ రిలీజ్ అయినా కానీ రక్షణ కలిగించడానికి జిగురు ఉపయోగపడుతుంది ఆ జిగురు రావాలంటే నీళ్లు బాగా తాగాలి ఎక్కువ మందికి ఎరోషన్ రావటానికి పొట్లో నీళ్లు సరిగా త్రాకపోవడమే ప్రధాన కారణము కాబట్టి గోరువెచ్చని నీళ్లు తాగితే మంచిది ఏ రోజు ఉన్నప్పుడు ముఖ్యంగా ఉదయం లేచిన వెంటనే లీటర్ పావు తాగండి ఇంకో గంటన్నర రెండు గంటలు గడిచాక ఇంకొక లీటర్ పావు తాగండి టూ టైమ్స్ వాటర్ తాగి టూ టైమ్స్ మోషన్కి వెళ్ళండి ఉదయం రెండున్నర లీటర్లు నీళ్లు తాగాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు దాహం వేయదు బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల వరకు మేము నీళ్లు తాగాల్సిన అవసరం రాదు రెండు గంటల తర్వాత నుంచి అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ అట్లా మధ్యాహ్నం వరకు నీళ్లు తాగండి లంచ్ తినడానికి ఒక పావు గంట ఉందనగా అప్పటి వరకు త్రాగండి మూడు గ్లాసుల నీళ్ళని ఇలా ముందు నీళ్లు తాగితే భోంచేసేటప్పుడు మీకు దాహం అయ్యదు ఈ త్రాగిన నీరు మీ లోపలికి వెళ్ళి పొట్టంచులంటే జిగురు పొరలకు వచ్చి రెడీగా ఉండి జిగురును ఉత్పత్తి చేసి యాసిడ్ ఘాటు నుంచి దాడి నుంచి కారం మసాలాలు దాడి నుంచి రక్షణ కలిగించుకుంటుంది అనమాట ఇది బెస్ట్ టెక్నిక్ భోజనానికి ముందు నీళ్లు తాగాం భోజనం చేసేటప్పుడు దాహం అయ్యదు భోజనమైన రెండు గంటల వరకు త్రాక్కండి రెండు గంటల తర్వాత నీళ్ళ గ్లాస్ తీసుకుని అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అప్పుడు గ్లాస్ అట్లా సాయంకాలం వరకు నీళ్లు తాగండి ఇలా నీళ్లు తాగితే గ్యాస్ట్రైటిస్ ఉన్నవారికి సింపుల్గా తగ్గుతుంది లేని వారికి రాకుండా ఉంటుంది గ్యాస్ట్రైటిస్తో బాధపడేవారు తొందరగా హీల్ అవ్వాలంటే వన్ టూ డేస్లో గోరువెచ్చని నీళ్ళల్లో నాలుగైదు స్పూన్లు తేనె వేసుకుని ఒట్టి తేనె నీళ్ళలో కలుపు తాగేసేయండి మళ్ళీ మూడు గంటలకు నాలుగు గంటలకు ఒకసారి మళ్ళా తేనె నీళ్ళు తాగండి అట్లా ఫోర్ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ హనీ నీళ్ళల్లో కలుపుకుని ఒట్టిగా అట్లా త్రాగండి తేనీళ్ళకి నీళ్ళకి మధ్యలో మంచి నీళ్ళు అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు గ్లాస్ అట్లా రెండేసి గ్లాసులు తాగుతూ ఉండండి ఇలా త్రాగుతుంటే తేనెలో న్యాచురల్గా హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి ఒరిజినల్ తేనె కానీ ఇట్లా తాగితే ఆ ఎరోజన్ శుభ్రంగా మాన్పెట్ట చేస్తుంది అంటే మనం వండి తినకుండా ఆహారాలు నీళ్ళ మీద వన్ టూ డేస్ ఉండేసరికి హీలింగ్ బాగా జరుగుతుంది ఉప్పు కారాలు ఇరిటేషన్ లేకుండా ఉంటాయి ఫుడ్ తిన్నామనుకోండి యాసిడ్స్ ఎక్కువ వస్తాయి ఇప్పుడు ఫుడ్ తినలేదు కాబట్టి యాసిడ్స్ కూడా ఉత్పత్తి కావు కాబట్టి హీలింగ్ ఈజీగా స్పీడ్గా ఉంటుందన్నమాట అందుకని ఇట్లా ఉండటం మంచిది ఆ తర్వాత ఒక రోజు రెండు రోజులు తియ్యటి ఫ్రూట్స్ తినండి ఏ రోజుని బాగా మానటానికి యాపిల్ అరటిపండు సపోటా ఖర్బూజ బొప్పాయి ఖర్జూరపండు ఇట్లాంటి తీయటి ఫ్రూట్స్ తీసుకోండి వీటి వల్ల పొట్టలో మంట ఉండదు చక్కగా మంచి హీలింగ్ ఎఫెక్ట్ని ఇన్ని యాంటీ ఆక్సిడెంట్స్ని ఇస్తే కాబట్టి బాగా హీల్ అయిపోతుంది ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి బాగా విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి మంట లేకుండా ఉంటుంది అందుకని ఉప్పు కారాలు తగలకుండా ఇట్లా రెండు రోజులు ఉంటే పళ్ళ మీద శుభ్రంగా మానిపోతుంది రోజు అక్కడ నుంచి మీరు మామూలుగా ఫుడ్ తీసుకున్న ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ మూడు మార్పులు ఇట్లా చేసుకుంటే చాలా మంచిది నీళ్లు తాగటం రెండు రోజులు తేనె ఒక్కటే తాగి ఉపాసం చేయటం కొబ్బరి నీళ్ళు కావాలంటే తాగొచ్చు ఇక రెండు రోజులు ఫ్రూట్ డైట్ తీయటి స్వీట్ ఫ్రూట్స్ తీసుకుంటే ఫ్రూట్ డైట్లో హీలింగ్ బాగా ఉంటుంది అనమాట ఉన్నవారు ఇట్లా తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి లేని వారు రాకుండా ఉండాలంటే మంచినీళ్ళు బాగా తాగండి రెండో ప్రిన్సిపల్ గంట గంటకి అటు వచ్చి వచ్చి ఏదో ఒకటి ఆడించకండి ఉదయం తింటే మధ్యాహ్నం మధ్యాహ్నం తింటే సాయంకాలం ఆ గ్యాప్లో వాటర్ ఇట్లా తాగుతుండండి పొట్టలో ఎరోజు అనేది ఒరుపు అనేది అసలు మీకు ఎప్పటికీ రానే రాకుండా ఉంటుందన్నమాట కారం మసాలాలు తిన్నా నీరు తాగటం వల్ల తట్టుకునే నేచర్ వస్తుంది సాయంకాలం ఆరు గంటలకల్లా డిన్నర్ తినేసి మీరు నైట్ అంతా రెస్ట్ ఇవ్వండి పొట్టా ప్రయోగాలు అంచోలు హెల్దీగా ఉంటాయి ఇన్ఫ్లమేషన్ రాకుండా అక్కడ కంట్రోల్ చేసుకుంటాయి రెస్ట్ ఇవ్వకపోతే ఇన్ఫ్లమేషన్ వస్తుంది ఇన్ఫ్లమేషన్ వల్ల ఓర్పు వచ్చేస్తుంది మళ్ళీ నిదానంగా అది పొండుగా మారిపోతుంది నాలుసరిగా అప్పటి అలాంటి ఛాన్స్ ఇవ్వకుండా మనం ఎర్లీ డిన్నర్ అనేది నైట్ అంతా పొట్టకు రెస్ట్ ఇస్తే చక్కగా ఇన్ఫ్లమేషన్ రాకుండా ఉంటుంది హీల్ అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం